ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈరోజు మరో ప్రేతం కథ డిస్కస్ చేయబోతున్నాం. విప్రోత్తమ, that means బ్రాహ్మణుడా. నా పేరు రోధకుడు, నేను శూద్ర జాతికి చెందినవాడను. సో క్షత్రియులు, బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు ప్రతి ఒక్కరు కూడా వారి వారి వృత్తులకు సంబంధించినటువంటి తప్ప ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కదా నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను చెప్పుకున్నాను. ఇంతకుముందు ఏంటి, ఒక అతనేమో బ్రాహ్మణుడు, ఒక అతనేమో క్షత్రియుడు, నిన్న ఒక అతనేమో వైశ్యుడు వ్యాపారం, ఇది వచ్చి శూద్రుడు. రాజభవనం నుండి నాకు పెద్ద పెద్ద గ్రామాలకు 100పై అధికారం ఇవ్వబడింది. సో రాజు ఏమన్నాడు, ఒక 100 గ్రామాలు ఇస్తున్నాను రబ్బాయి, అధికారం మొత్తం నీదే అన్నాడు. నా కుటుంబంలో వృద్ధులైన తల్లిదండ్రులు, ఒక తమ్ముడు మాత్రమే ఉండేవాళ్ళం. అయినా లోభం కొద్దీ నా తమ్ముడిని వేరే కాపురం పెట్టుకోమని పంపించేశాను. పాపం వాడికి ఏమీ లేదు, అన్న వస్త్రాలు లేక అవస్థ పడుతున్నాడని తెలిసి నా తల్లిదండ్రులు రహస్యంగా నా ఇంటి నుంచి అన్ని వస్తువులను వాడికి పంపుతూ ఉండేవాళ్ళు. నేను అది తెలిసి అగ్గిరాముడినే పోయి నా తల్లిదండ్రులను సంఖ్యలతో బంధించి ఓ గదిలో పడేశా. వారు అది కష్టం మీద విడిపించుకొని ఆత్మాభిమానం దెబ్బతిన్నదనే బాధతో విషం మింగి చనిపోయారు. నా తమ్ముడు ఏమీ లేక ఎక్కడెక్కడ తిరుగుతూ ఏమైపోయాడో కూడా నాకు తెలియలే. ఇక వృద్ధులను బంధాలతో వృద్ధం చేశాను కాబట్టి రోధకుడనే పేరు వచ్చి నిలిచింది. ఈ మహా పాపాల వల్ల నేను ఇలా ప్రేత యోనిలో పడి ఉన్నాను అని చెప్పేసి ఇతను అన్నాడు. సో ఇతనిదేంటి ఇక్కడ, ఈ దరిద్రుడు అనకూడదు కానీ బోల్డంత అధికారం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నేను అనుభవించాలని చెప్పేసి. మళ్ళీ వీడికేంటి, వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, అండ్ చిన్నోడేం తమ్ముడు అంతే, వీడికేం రోగం సొంతలే కదా, అయినా సరే తట్టుకోలేకపోయాడు. తమ్ముడిని బయటకు పెట్టేశాడు. పాపం వాడే లేనివాడు, వాడి దగ్గర ఏమీ లేవు. ఇక్కడ వృద్ధులైన తల్లిదండ్రులు వచ్చేసి వాడు ఎలా ఉన్నాడు ఏంటని చూస్తూ ఇక్కడ అన్నీ ఉన్నాయి కదని చెప్పేసి వాడికి వేరే రూట్లో వాడికి తమ్ముడికి ఇచ్చి పంపుతా ఉంటే అది వీడు తెలుసుకొని నాకు తెలియకుండా నా సొమ్మును వాడికి ఇస్తారని చెప్పేసి, వీడి దగ్గర చాలా ఉంది అయినా సరే తల్లిదండ్రులు కూడా చూడకుండా వాళ్ళ సంఖ్యలతో బంధించాడు. ఇక దాంతో మన కన్న బిడ్డే వాడు డబ్బు మీద పిచ్చితో వాడు అసలు ఏం చేశాడు వాడు తెలియక సొంత తమ్ముడు కూడా కష్టపెడుతూ, అరే మన కన్న బిడ్డ కదని చెప్పేసి చిన్నపిల్లడు వాడికి మేము మనం సాయం చేస్తుంటే అది తట్టుకోలేక వీడు మనల్ని ఇదిగో ఈ రకంగా బంధించాడు. ఛీ, ఇటువంటి వాడు ఇక వద్దు మనకి, వాడు ఎటు అలాగే ఉంటాడు, మనమే చచ్చిపోతుందని చెప్పేసి వీళ్ళు చచ్చిపోయారు. అండ్ వీళ్ళకి పంపట్లా, ఆడి తమ్ముడి దగ్గర బతకడానికి ఏమి లేవు. సో వాడు ఏం పెట్టింటే ఏమీ తెలియదు.
సో అంత దారుణంగా అమ్మ నాన్నని హింస పెట్టి వాళ్ళు చనిపోయేలా చేశాడు. సొంత తమ్ముణ్ణి వీడి దగ్గర ఉన్నా సరే వాడిని ఆదుకోవాలి. కానీ ఏమైంది, చివరికి ఇదిగో ప్రేతంగా జన్మించడం జరిగింది ఈ జన్మలో. రేపు ఇంకొక బ్యాలెన్స్ ఉన్నాడు, 5 ప్రేతాలు కదా, రేపు బ్యాలెన్స్ రేపు మాట్లాడదాం.